జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సానుభూతి మంత్రం పనిచేస్తుందా, కాంగ్రెస్ అభివృద్ధి తంత్రం గెలుస్తుందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కుటుంబానికి టికెట్ కేటాయించాలనుకుంటోంది బీఆర్ఎస్. మరోవైపు అభ్యర్థి ఎవరైనా తాము చేసిన అభివృద్ధి కాంగ్రెస్ ని గెలిపిస్తుంది అంటున్నారు హస్తం పార్టీ నేతలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సిట్టింగ్ సీటును దక్కించుకోవాలని గులాబీ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. మాగంటి కుటుంబానికి టికెట్ ఇస్తే సానుభూతి ఓట్లు పడతాయని బీఆర్ఎస్ భావిస్తోంది. మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ దాదాపు ఖరారు చేసినట్టుగా సమాచారం. కార్యకర్తలు మాగంటి కుటుంబం కోసం, పార్టీ కోసం కష్టపడాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. డివిజన్ల వారీగా సమీక్ష నిర్వహిస్తున్నారు కేటీఆర్. సర్వే రిపోర్టులు వారి ముందు పెట్టి గెలుపు వ్యూహాలను వివరిస్తున్నారు. కాంగ్రెస్ కు జూబ్లీహిల్స్ ను అప్పగిస్తే బుల్డోజర్ల రాజ్యం వస్తుందన్నారు కేటీఆర్.
పెద్ద ఎత్తున ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలకు ఒక ముగ్గురు మంత్రులను జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పెట్టుడు కాదు, ముగ్గురు మంత్రులను హైదరాబాద్ మొత్తంలో పెట్టి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోయి పరిష్కారం చేస్తే ఒక గది ప్రభుత్వం అవుతుంది. గరీబులకు వ్యతిరేకంగా ఉండుడే ఇందిరమ్మ రాజ్యమా? ఈ మాట మనం చర్చలో పెట్టాలి. మీరుగిన్న పొరపాటున కాంగ్రెస్కు ఓటేస్తే మీ ఇల్లు మీరు గూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది. మరి మీ ఇష్టం, హైడ్రా వస్తుంది, బుల్డోజర్ వస్తుంది, మీ ఇల్లు గూలగొడుతుంది. ఆ తర్వాత మీరు ఎడవద్దు, మమ్మల్ని అడగద్దు అనే మాట బరాబర్ చెప్పాలి.
జూబ్లీహిల్స్ లో గల్లీ గల్లీ తిరిగి ఓటర్లకు కాంగ్రెస్ చేస్తున్న మోసాలను వివరించాలన్నారు. మాగంటి గోపీనాథ్ చేసిన అభివృద్ధిని కూడా ప్రస్తావించాలన్నారు.
కొద్దిగా జాగ్రత్తగా యత్నానికి అందరం కూర్చొని మాట్లాడుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. నా ప్రార్థన మీతోని మళ్ళా మళ్ళా కలుసుకుందాం. నేను కూడా ఎక్కడ పోతలేను, నాకు కూడా జూబ్లీహిల్స్ తప్ప వేరే పనేం లేదు. తప్పకుండా గల్లీ గల్లీ తిరుగుతా, నేను కూడా వస్తా మీ దగ్గరికి. ప్రతి గల్లీ తిప్పుండ్రి, ప్రతి బస్తీ తిప్పుండ్రి, ప్రతి కాలనీ తిప్పుండ్రి, వస్తా.
జూబ్లీహిల్స్ లో మాగంటి గోపీనాథ్ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఆయనను గుర్తు చేస్తూ సానుభూతి ఓట్లను పొందాలని బీఆర్ఎస్ చూస్తోంది. మరోవైపు అధికార పార్టీ ఇప్పటికే నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులను కేటాయించింది. డివిజన్లలో సీసీ రోడ్లు వేయిస్తోంది. ఇప్పుడు జరిగే అభివృద్ధి భవిష్యత్తులో కూడా కావాలంటే కాంగ్రెస్ ను గెలిపించాలంటున్నారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ చేసిన చేస్తున్న అభివృద్ధి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ విజయానికి దోహదపడతాయన్నారు విప్ ఆది శ్రీనివాస్.
ఏ ప్రభుత్వాలు అధికారం ఉంటే ఆ ప్రభుత్వాలకు అనుగుణంగా రిజల్ట్స్ వస్తున్నటువంటి తరుణం మనకు కనిపిస్తుంది. అందులో భాగంగా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పేదలకు అండగా, అన్ని వర్గాల ప్రజలకు అండగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఈరోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడానికి దోహదపడుతుందని చెప్పిన మాట సందర్భం చెప్తూ.
మరోవైపు బీజేపీ కూడా అభివృద్ధి మంత్రాన్నే పఠిస్తుండడం, బీజేపీని గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తెప్పించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు కమలనాథులు.